హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ముందుగా వీడియో మొత్తం పూర్తిగా చూసి ల్యాండ్కు సంబంధించిన విషయాలు ఏవైనా ఉంటే ఫోన్లో మాట్లాడండి. ఇక ఈ భూమి విస్తీర్ణం చూసుకున్నట్లయితే మొత్తం నూట డెబ్బై ఐదు ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఇందులో వచ్చేసరికి ఎనిమిది రకాల పండ్ల తోటలు ఉన్నాయండి. అవి ఏంటంటే, ఒకటి నలభై ఐదు ఎకరాలు వచ్చేసరికి నిమ్మ మొక్కలు, మొత్తం పదివేల ఐదు వందల చెట్లు ఉన్నాయండి. అలాగే నలభై ఎకరాలు వచ్చేసరికి బత్తాయి రకం, అవి దాదాపు ఐదు వేల ఐదు వందల మొక్కలు ఉన్నవి. ఇక బత్తాయి నుంచి తర్వాత సీతాఫలం వచ్చేసరికి పదమూడు వందల చెట్లు సీతాఫలం అండి. వాటి విస్తీర్ణం నలభై ఎకరాలు. మరో ముప్పై ఎకరాలు వచ్చేసరికి నేరేడు చెట్లు అండి. దాదాపు రెండు వేల రెండు వందలు నేరేడు మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. అలాగే పద్నాలుగు ఎకరాలు వచ్చేసరికి జామ మొక్కలండి. దాదాపు పదమూడు వందల యాభై పదమూడు వేల ఐదు వందల మొక్కలు జామ మొక్కలు ఉన్నవి. మరో పది ఎకరాలు వచ్చేసరికి కమలాలు నాలుగు వేల మొక్కలు. ఎనిమిది ఎకరాలు వచ్చేసరికి మామిడి తోట అండి. దాదాపు రెండు వేల మొక్కలు మామిడి మొక్కలు. కొబ్బరి మొక్కలు వచ్చేసరికి టోటల్గా పదిహేను వందల కొబ్బరి మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. అంతేకాకుండా ఈ పొలానికి సంబంధించి ఒక గెస్ట్ హౌసు, ఒక లేబర్ షెడ్డు, అలాగే వాటర్ సంపులు, బోర్లు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, ఎక్స్ట్రా గేటు, ఎంట్రీ గేటు, పొలం చుట్టూరు ఫెన్సింగు ఈ ల్యాండ్కి ఉన్నాయండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పదిహేను లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. అలాగే మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.